నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం వేసవి వచ్చేస్తుందండి. ఇప్పుడు శీతాకాలంలో ఉన్నాం కదా, మనం రీపాట్లు చేయాలంటే ఇదే సమయం అండి. ఇంతకు మించి రీపాట్లు చేస్తే కొంచెం మొక్కలు ఇబ్బంది పడతాయి. వేసవిలో రీపాట్ చేయటం వలన మొక్క అంతగా గ్రోత్ ఉండదండి, చనిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. అందుకే వర్షాకాలంలో చేస్తే అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలానే ఇంకా ఏమన్నా ఉంటే శీతాకాలంలో కూడా చేసుకోవచ్చు. మన తోటలో ఫస్ట్ ఫస్ట్ వేసిన మొక్క అండి. దీనికి 5 సంవత్సరాలు పూర్తయింది. చాలా బాగా కాపు అయితే కాస్తుంది. అయితే పందిరి నీడకే కొంచెం కాపు అయితే తగ్గిందండి. మనం ఏవైనా పాదు ఎక్కించాలంటే నాకు ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనకి పందిరి మయాన్ని ఉందండి ఇది. మరి వేసినప్పుడు ఇక్కడే పెట్టాను. అప్పుడప్పుడు మనం చోటు చేంజ్ చేస్తే బాగుంటుంది కదా, అందుకే నేను ఈ కుండీ చూసారా, ఇది కూడా నేను కొన్నది కాదండి. మా ఇంట్లో ఉన్న, అంటే మా వ్యవసాయంలో మందులు కలుపు మందు కొట్టేటప్పుడు వాడే ఈ డ్రమ్ అండి. ఈ డ్రమ్ముని నేను ఇలా ఉపయోగించుకున్నాను. అయితే అప్పటికే నేను కొని ఒక 5-6 సంవత్సరాలు అవుతుందండి. ఆ తర్వాత నేను వేసిన కానించి ఒక 4 సంవత్సరాలు అయితే మన్నింది. ఇప్పుడు చూసారా ఎలా ఇరిగిపోతుందో. ఇప్పుడు మనం దీన్ని రిపోర్ట్ అయితే చేసేద్దామండి. తర్వాత ఇక్కడ ప్లేస్ ఏమవుతుందంటే అండి, ఇది ఒక గదికి ఈశాన్యం వేసిన నీరు ఇక్కడ ఆరట్లేదండి. మనం ఇది కూడా చూసుకోవాలి కదా. ఇక్కడ మనం ఎత్తైన స్టాండ్ పెట్టుకుని ఏమైనా కుండీలు పెట్టుకుంటే ఓకే, కానీ ఇంత కిందకు ఉంటే మాత్రం ఇబ్బందిగా ఉంటుంది. 2 ఇటుకలు ఎత్తుందండి, అయినా సరే ఇక్కడ నేల ఆరట్లేదు. ఇక మనం ఇది తీసేద్దామండి. తీసేసి కొంచెం ఎత్తుగా ఏదైనా ఆకుకూరలకు పెడదామండి. ఇక్కడ పళ్ళ మొక్కలకి పనికిరాదు. పళ్ళ మొక్కలు వేస్తే మనం ఎండ సరిపోదండి పందిట్లోని, అందుకని ఆ వారకైతే పెడదాము. అక్కడ మనం ఇది ఎలాగుందో మరి రిపోర్ట్ చేస్తేనే కానీ నాకు తెలియదు. తీసేద్దామండి. తీసేసి దీన్ని మనం పుదీనా చూసారా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. ఈ మధ్యలో పుదీనా లేదు. నేను అప్పుడు మా మేనల్లుడికి ఇలా జరిగిన కానించి కూడా ఒక 10 రోజులు తోట పట్టించుకోలేదండి. పాదులు కూడా చాలా వరకు పోయినవి. ఇది చూసారా, 3 కాయలు ఉండేవి కదండి, ఒక కాయ తీసేసాను, లేదంటే ఎదుగుతలేదు. మరి మనం ఒకటి తీసేస్తే 2 కూడా కొంచెం స్లోగా తొందరగా ఎదుగుతుందని కట్ చేసేసానండి. మనం ఇలా ప్లాన్ మీద చేసుకోవాలండి ఏదైనా సరే. మనం చేసేది కుండీల్లో పంట కాబట్టి కొన్ని కొన్ని చిట్కాలు ఫాలో అవ్వాలి. అయితే నాకు ఎప్పుడునండి ఎవరు సాయం అయితే రారండి, ప్రతిదీ కూడా నేను ఇలాగే చేసేస్తాను. దీన్ని జాగ్రత్తగా కిందకైతే లాగాలి. మా వారు ఉంటారేమో అనుకున్నాను, పొలం వెళ్ళిపోయారు. ఇప్పుడు తీయటానికి కారణం కూడా ఈ రేకండి. ఈ రేకైతే మొత్తం పోయింది. స్టాండ్ లేనిది ఏది కూడా టెర్రస్ మీద ఉపయోగపడదు కదండి. దీన్ని ఎలా చేస్తున్నానో మీరే చూడండి. అంతే, నేను ప్రతిదీ ఇలాగే చేస్తాను. మరి ఎవరో రావాలి, ఏదో చెయ్యాలి అనుకుంటే జరగదండి. మనకి మనమే అన్నీని. చాలామంది ఏదో చేస్తారో ఎవరో వస్తారు అంటూ ఉంటారు. అసలు ఎప్పుడు అలా అనుకోకండి. మన పని మనం చేసుకుంటూ పోతే ఏదైనా అదే వస్తుంది. చూసారా, ఇది 5 సంవత్సరాల క్రితం వేసిన చెట్టు అండి. మనకే స్లోగా ఉంది ఇప్పుడు కాయలు కాయటానికి. ఇప్పుడు వరకు బాగా పెరిగింది. ఇప్పుడు మనం రీపోర్ట్ అయితే చేసేద్దామండి. ఎందుకంటే కుండీ పోయింది కాబట్టి చేస్తున్నానండి, లేదంటే అవసరం లేదు. ఇంకెన్నాళ్ళు ఉంచుతామండి పోయిన కుండీలోని. చూసారా ఎలా పోయిందో. మట్టి ఉన్నంత వరకు బాగానే ఉంటుందండి. మట్టి లేని చోట్లో ఇలా ఇరిగిపోతుంది. చూసారా ఈ స్టాండ్లు చూసారా? అప్పటికి నాకు ఏమీ తెలియదండి. మొక్కలు ఆకుకూరలు పెంచటం, కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, కాకరకాయలు ఇలాంటి పాదులు పెంచటం తెలుసండి. పళ్ళ మొక్కలు వేయటం నాకు తెలియదు. వాటికి స్టాండ్లు ఎలా వేయాలో కూడా తెలియదు. మా ఇంట్లో ఉన్న ఇటుకలు చదురుకుని 2 రాళ్ళు కర్రలు వేసుకుని అప్పుడు పెట్టిన స్టాండ్ అండి ఇది. చాలా బరువు కదా, ఇప్పుడు వరకు తీయలేక అలానే ఉంచేశాను. ఆ ఎత్తు సరిపోవటం లేదండి. ఆ రేకు చూసారు ఎలా అయిపోయిందో. అమ్మ ఆవేశం అయితే వచ్చేస్తుంది. మట్టి కలయిక కూడా నాకు పెద్దగా తెలియదండి. ఏదో అలా వేసేసాను, కిచెన్ వేస్ట్ మట్టి అలా కలిపి కలిపి వేసేసాను. ఇప్పుడు వరకు ఇలానే ఉందండి. ఎంత సైజు కుండీ అయితే పెట్టకూడదు, చాలా ఇబ్బంది ఇలాగే ఉంటుంది. చూద్దామండి, బ్లాక్ గిన్నెలోనే మార్చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం. తల్లి వేరు కట్ చేయలేదండి, మనం ఇప్పుడైతే కట్ చేసాము. అమ్మయ్యా అండి, అమ్మయ్యా చక్కగా ఈ బాల్ మనం ఎంత కట్ చేసేసినా కానీ ఆ బాల్ లాగా ఉంటే మొక్క ఎప్పుడూ కూడానండి ఏమీ కాదు. మనం ఈ బాల్ని అయితే కదపకూడదు.
అయితే కుండీ ఇదే సరిపోద్దండి మనకి. కుండీ ఎలడుపుగా ఉంది కదా, కుండీ అదే సరిపోతుంది. అయ్య బాబాయ్, ఇటు అటు ఎండ అయితే తగులుతుందండి. పందిరి మయాన్ని ఉండటం వలన దీనికి ఎండ తగలలేదు. ఇప్పుడు ఎండ తగులుతుంది. మనం ఇలా చెట్టునైతే బయటకు ఉంచుదామండి. ఈ మట్టి ఇంతలా ఉండటానికి కారణం ఏంటో తెలుసా అండి? మనం ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ని నేరుగా దీనికి ఇచ్చేస్తూ ఉంటామండి. అందుకే మట్టి అసలు ఇప్పుడు మార్చవలసిన పని లేకుండా చాలా బాగుందండి. మీరే చూపిస్తాను మీకు సూద్రి కానీ. ఇది ఇలా పందిరి బయటికి వెళ్ళిపోతుందండి. అలా మనకే ఎండ మనకి పూర్తిగా కూడా ఉంటుంది. అందుకే అక్కడైతే వేశాను. ఇప్పుడు మనం ఈ కుండీయే మనకే చాలా బాగా సరిపోయిందండి. ఎలడుపుగా ఉండటం వలన మనకే అదే కుండీలో వేసేసాను. చూద్దామండి, ఒక 2 సంవత్సరాలు మన్నుతుందని అనుకుంటున్నాను. మనకి ఇప్పుడు మార్చిన మనమే ఇంకొకసారి మార్చడానికి ఏం బరువు చెప్పండి. అందుకే నేను అదే కుండీని ఇలా కోసేసి సర్దేసుకున్నానండి. అయినా సరే పళ్ళ మొక్కలకి మనం చాలా పెద్ద పెద్ద కుండీలు పెడుతున్నాం కానండి, ఇంత పెద్ద కుండీలు అయితే అవసరం లేదండి. ఇలా మార్చుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అలా అని 100 రూపాయల గిన్నెలు అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయని నేను అనుకుంటున్నాను. మరి లేదంటే 100 లీటర్ల డ్రమ్ములు ఉన్నాయి కదండి, ఇదేనండి ఇది మన OWDCS అని చూసారా. ఈ దీని మీద పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఎండ తగలకుండా క్లాత్ అయితే కట్టుకున్నాను OWDCకి. ఇందులో కూడా మనకి డ్రమ్ము 2 కుండీలు చేసుకుంటే చాలా బాగా ఉన్నాయండి. అవి కూడా మనకి చాలా బాగా పెరుగుతున్నాయి. మనకి ఇదైతే చాలండి. మనం దీంట్లోనే కంపోస్ట్లు ఇవ్వాల్సినవి ఇస్తే ఇదే పెరుగుతుంది. చూసారా ఎంత సింపుల్గా రీపోర్ట్ అయితే చేసేసానో ఇంత పెద్ద కుండీని. ఇలా నాకు ఎప్పుడైనా సరేనండి, ఏదైనా సరే నాకు వచ్చినంత వరకు చేసేసుకుంటానండి. చూసారా, రీపాట్ చేసినప్పుడు మనం మట్టి కొత్త మట్టి వెయ్యాలండి. కానీ ఇక్కడ మనం కొత్త మట్టి వెయ్యట్లేదు. ఎందుకంటే ఎప్పటికప్పుడు నేను కూరగాయలు తుక్కునండి వీటికి వేస్తూ ఉంటాను. అందుకే ఈ మట్టి అయితే చాలా బాగుందండి. అసలు మట్టి మార్చే పని లేదు. కానీ వీటికి కోసిన వేర్లు ఉంటాయి కదండి, అదేనండి మనం తల్లి వేరు ఇప్పుడు వరకు కొయ్యలేదు, ఇప్పుడు కోసేసాము. ఇక చెట్టు పెరగదండి. పెరగకుండా మనకి కాయలు కాయటానికి బాగా ఉపయోగపడుతుంది. నేను దీంట్లోనే ఇలా చక్కగా కంపోస్టులు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ మట్టి వేసేస్తున్నానండి. కాస్తంత కంపోస్ట్ అయితే ఇద్దాం. నాకు ఇది పరంట చూసారా, మట్టి మనకి బలంగా ఉంది అనటానికి అర్థం ఇవేనండి. ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇదిగోనండి, ఇదొకటే.
అదే తెలుస్తుందండి మనకి. అవి ఉన్నాయి అంటే మనకి ఈ మట్టి చాలా బలంగా ఉందని అర్థం. ఇక మనం నీళ్ళైతే వేసేస్తానండి. వీటికి ఇంకా ఏమీ వెయ్యవలసిన పని లేదు. కంపోస్ట్లు అయ్యి మనం ఎప్పుడు ఇచ్చేలాగా వేసుకుంటామే. ఈ ముల్లంగి దుంపలనే నేను ఇందులో నాటాను కదండి, ఎంత బాగా వచ్చాయో చూడండి. అయితే ఇది కూర ఎలా వండాలన్నది నాకు తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. ఈ కూర ఎలా వండాలో వండుకుందాము, ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తున్నారు కదా. మనం అప్పుడప్పుడైనా ఇలా తినాలండి, కష్టమైందన్నా సరే మనం ఇలా తింటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇలా ఇక్కడ ఈ ప్లేస్లో ఇలా పెడుతున్నానండి. ఇందులో కూడా కొన్ని కుండీలు అయితే అమర్చుకుందాం. పుదీనా కుండీ అయితే పట్టేసింది. అందుకే మనం మొక్క ఎప్పుడు కూడా ఒక పక్కకు పెట్టడం వలన ఇలా అమరుతాయండి. ఇలా అమరలేదు, ఏదో ఒకటి ఇలా ఎత్తు లేపుకుని ఇంతే చక్కగా పుదీనా అయితే బాగా వచ్చేసిందండి. ఒక్కొక్కసారి పుదీనా మనం ఎప్పటికప్పుడు మనం పుల్లటి మజ్జిగ నీళ్ళు వేస్తే అండి, ఈ ఆకులకి మనకి కనిపించినంత చిగురులో పెయిన్ అయితే ఉంటుందండి. ఆకులా ముడుసుకుపోయి ఉంటుంది. పుల్లటి మజ్జిగ కానీ పసుపు నీళ్ళు కానీ ఇస్తే చాలా బాగా వస్తుందండి. దీనికి కూడానండి మనం పుల్లటి మజ్జిగ వేసినా OWDC నీళ్ళు వేసినా చిగుర్లు వచ్చి పూత అయితే నిలబడుతుందండి. నాకు ఫస్ట్ ఫస్ట్ వేసిన నేను గార్డెన్ వెయ్యాలి, మొక్కలు పళ్ళ మొక్కలు వెయ్యాలి అనుకున్న సమయంలో నాకు అక్కగారు మనమల్లండి 10th class pass అయ్యాక, వాళ్ళు ఇంటర్ పాస్ అయ్యాక నాకు అమ్మమ్మ ఏమి ఇమ్మంటావు నీకు పార్టీ అన్నారండి. అంటే 10thలో మానేస్తానంటే వాళ్ళిద్దరినీ కూడా మోటివేట్ చేసి ఇద్దరినీ కూడా కాలేజీకి వెళ్ళేటట్టు చేశానండి. అప్పుడు కాలేజీ పాస్ అయిపోయాక అమ్మమ్మ నీకు ఏమిమ్మంటావు అని అడిగారండి. నాకు 2 మొక్కలు ఇవ్వండి మీ ఇద్దరు అని అన్నానండి. 2 మొక్కలు ఇచ్చారండి. ఒకటి బత్తాయి, ఒకటి ఇది. బత్తాయి చనిపోయిందండి, వాటర్ ఎక్కువైపోయి. నేను ఊరు వెళ్ళిన సమయంలోని ఇది ఉంది. 5 సంవత్సరాల చెట్టు అండి ఇది. చాలా బాగా ఇంతే ఇంత కొమ్మండి. పూరీపిండి ప్యాకెట్లో వేశాను ఈ చెట్టుని. 5 కేజీల పూరీపిండి ప్యాకెట్లో కొన్నాళ్ళు పెరిగిందండి. ఆ తర్వాత ఇదే డ్రమ్లో వేశాను. ఇప్పుడు వరకు కూడా కాయలు చాలా బాగా కాస్తుంది. చూసారు కదా, కరివేపాకు చెట్టు కూడా చాలా బాగా వస్తుంది. మనకి ఇంటికి సరిపడగా ఆ కరివేపాకు చెట్టు సరిపోతుంది. అయితే కరివేపాకు చెట్టు వేరే మారుస్తానండి, చోటు ఉంది ఇక్కడ పెట్టేశానండి. ఎందుకంటే ఇక్కడ ఎత్తైన ఇటుకల మీద ఈ ప్రేమ అయితే అమర్చడం జరిగింది. ఇక్కడ మనకి నీరు నిల్వ ఉండే అవకాశం లేదండి. ఒకవేళ వర్షం వచ్చినా చక్కగా జాలు వచ్చేస్తుంది. అందుకే నేను ఇది ఇక్కడ అమర్చడం జరిగింది. మనకి ఇది దక్షిణ వైపు అండి. దక్షిణ వైపు పరమటేపు ఎత్తైన మొక్కలు ఉండటం మంచిది. మరి అందుకే నేను ఇక్కడ పెట్టడం జరిగింది. కొంచెం వాస్తుపూర్వకంగా కూడా నేను మొక్కలను అయితే చదువుకుంటానండి.
తూర్పు వైపుని ఎత్తు తక్కువ ఉన్న మొక్కలు పెడతాను. ఇక్కడ ఇలాంటి మొక్కలు పెట్టడం వలన అక్కడ ఎత్తైన మొక్కలు పెట్టినా పర్వాలేదు. అందుకే మనం పెద్ద మొక్కలు అటు ములగా, ఇటు ఇది, ఇక్కడ ఒక ట్యాంకు, మనకి ఇక్కడ బరువు ఉంది. తర్వాత మన తోట అంతా ఎక్కడ ఏ సైజు పెట్టినా పర్వాలేదు. అందమైన తోట ఎలా ఉందో చూడండి. అబ్బబ్బా, ఏం అందంగా ఉందండి బాబు, చూసారా? ఆహా ఆహా, మా కృష్ణయ్య చూడండి, పెయింటింగ్లు వెయ్యాలి, ఇక్కడ ఇంకొక బల్ల సెట్టింగ్ చెయ్యాలి. మా తోటలో అమ్మమ్మ చక్కగా మార్పులు అయితే చేసుకుంటుందండి. తొందరలోనే మరింత అందంగా మీ ముందుకైతే వచ్చేస్తుంది. వామ్మో, వేనా నుంచి మహేశ్వర్ గారండి మనకి కామెంట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వస్తున్నారట. మన తోట చూస్తే చిందర వందరగా ఉంది. కృష్ణయ్య ఏం చేద్దాం, మనకు అస్సలు టైం లేదండి సర్దటానికి, నా వల్ల అయితే కాదు. మరి ఎలాగున్నదో అలాగే చూసి వెళ్ళిపోతారో. మాధవి గారు ఇంత చిరాగ్గా ఉంటుందా బుజ్జి తోట అని అనుకుంటారేమో. మరి ఏం చేస్తాం చెప్పండి, ఇంక అసలు నాకు టైం అయితే లేదు. ఇప్పుడే వీడియో చేశానండి, నాకు మహేశ్వర్ గారు ఫోన్ చేశారు, వస్తున్నామండి మాధవి గారు అని. మరి ఏమంటామండి, రండి, మరి తోట అయితే ఎలాగుందంటే అలాగుంది అన్నానండి. మరి ఏం చేద్దాం చూద్దామండి. రండి రండి మహేశ్వర్ గారు, చాలా హ్యాపీ అండి. మహేశ్వర్ గారు అయితే వచ్చేసారు మన తోటకి.
మాధవి గారు గార్డెన్ చూద్దామని వచ్చామండి. ఇదిగోండి మాధవి గారు.
Thank you అండి,
Welcome.
Thank you అండి. ఏం పేరు అన్నారు మీ పేరు?
మేము కడియం వచ్చామండి. కడియం నర్సరీకి వచ్చి ఏయో మాకు కొంచెం కొంచెం చిన్న చిన్న మొక్కలు తీసుకొని ఇలా మాధవి గారి గార్డెన్స్ కూడా చూద్దామని ఇలా వచ్చాం.
ఎలా ఉందండి మా గార్డెన్?
మీ గార్డెన్ బాగుంది, సూపర్గా ఉంది,
సూపర్.
ఈ పండక్కి ముస్తాబవుతుందండి.
చక్కగా ఉంది.
మీరు వస్తున్నారు అనేటప్పటికి నాకైతే గుండెలు జారిపోయినాయి, బాబు ఇలా ఉంది
ఏం పర్వాలేదు,
పర్వాలేదు, అందరిది అలాగే ఉంటుంది. సర్దుకున్నప్పుడు అందరూ అలాగే ఉంటాయి.
మనందరి చిన్న చిన్న గార్డెన్లే, వీటిల్లోనే మనం అన్నీ
అంటే. మనకి ఇప్పుడు
ఆనందం
చేసుకోవాలి.
మనకి ఎప్పుడు ఒకేలా చూస్తుంటే బోరుగా ఉంటుంది కదండి, అప్పుడప్పుడు కొంచెం
అవును, మార్చుకుంటూ ఉండాలి.
చేంజెస్.
చేంజ్
మార్చుకుంటూ ఉండాలి. మా వీడియోలో మీకు నచ్చింది.
సింపుల్గా చేస్తారు, మనకు అందుబాటులో ఉండే వనరు అన్నీ ఉపయోగించి చేస్తుంటారు.
మీరు ఇది సింపుల్ గా ప్లస్ వేస్ట్
మేము కూడా పాటిస్తూ ఉంటాం కొంచెం.
అవునండి, ఒక మధ్యతరగతి కుటుంబంలో నేను పుట్టి నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారన్న ఉద్దేశంతో నేను ఇలా చేస్తానండి.
అవును, మేము ఆ కోవకు చెందిన వాళ్ళమే.
చెందిన వాళ్ళ
<laughs> అయితే అత్తచాటు కోడళ్ళు ఉంటారు, తల్లి చాటు పిల్లలు ఉంటారంటే ఒక ఆవిడ అన్నారని మీలాగే తల్లి చాటు పిల్లల చాటు తల్లులు కూడా ఉంటారండి. మీరు చేసే వీడియోలు నాకు నచ్చుతున్నాయి, చాలా హ్యాపీ అనిపించిందండి.
అవును.
ఎందుకంటే డబ్బు ఉంటే ఇంకొక ఇల్లు కాదు ఇంకొక ఇల్లు కట్టుకుంటాం.
మనకు కావాల్సింది అదే కదా.
ఇలాంటి వేస్ట్, ఇది మగవాళ్ళకి ఇష్టం లేని వాళ్ళకి ఇది వేస్ట్ ఖర్చుల కిందే ఉంటుంది కదా.
అవును, అవునండి.
అందుకే లో బడ్జెట్ కూడా అందరూ పెంచుకోవాలి అన్న ఉద్దేశమే.
మనకి ఇందులో వచ్చే ఫలసాయానికి సంబంధించి దాన్ని తగ్గట్టే మనం కూడా ఎంత దీనికి చేయగలము, పెట్టుబడి పెట్టగలము అవే చేసుకుంటాం.
అవునండి, రండి మా తోటలో ఏమేమి మొక్కలు మీరు పెంచుకోగలరో మీ ఇద్దరు ఏం కావాలో చూసుకోండి. అంటే వచ్చి రెండు మొక్కలు అంటే ఒక మొక్క ఇచ్చేస్తా.
Thanks అండి, అంత మాట అన్నారు అంతే చాలు.
Thank you అండి, బాగుంది మీకు.
లక్ష్మీ కమలాలు.
లక్ష్మీ కమలాలు, అదిగో పుదీనా, అది మీకు
మీరు చెప్పే చిట్కాలన్నీ చాలా చక్కగా ఉంటాయి.
మింట్ అది
మేము కొన్ని కొన్ని పాటిస్తూ ఉంటాము.
అదండి సిలోన్ బచ్చలి.
సిలోన్ బచ్చలి ఉందండి.
సిలోన్ బచ్చలి ఉంది.
సిలోన్ బచ్చలి. మహేశ్వర్ గారి దగ్గర ఉంది, ఆవిడ ఇచ్చారు.
ఇదిగోండి మీకు ఇప్పుడు వరకు మీ అందరికీ కూడా సస్పెన్స్ అయితే తర్వాత చెప్దాం అనుకున్నాను.
కాదు కాదు.
ఇదిగోనండి మీ అందరికీ కూడా చూపించలేదు, మహేశ్వర్ గారు వచ్చారు. పువ్వులు బాగా వచ్చాక, పూసలు బాగా పెరిగాక చూపిద్దామని అనుకున్నాను. మరి మన కోసం ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చిన వారికి ఏదో ఒకటి చూపించాలి కదా. నేనైతే వైజయంతి మాల చెట్టు అయితే నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి.
అవును, చెప్పడం మర్చానండి, మాది ఫ్రెంచ్ యానం, మా ఊరు.
మీ పేరు
మహేశ్వరి నా పేరు.
నా పేరు గౌసియా అండి. నేను యానం నుంచి వచ్చానండి. మేమిద్దరం హాయ్.
అవి చెప్పండి.
హాయ్ అండి.
నేను కూడా యానం నుంచి వచ్చానండి. నేను తాళ్ళరేవులో 108 అంబులెన్స్ మీద ఈఎంటీగా చేస్తున్నానండి. చేసుకుంటూ గార్డెనింగ్.
చూసారా మీరు మొక్క? నేనైతే ఇదే ఫస్ట్ టైం అని చూడటం.
చాలా బాగుంది. ఫస్ట్ విన్నాం కానీ
కాదు నాకు ఇది
మీలాంటి వారు భుజం ఇలా తట్టి మీటిలోని ఈ మొక్క వెయ్యమ్మంటే ఏం పూసలండి, ఆ పూసలు కూడా నేను ఎప్పుడు దగ్గరగా చూడలేదు, వింట
మాల కడతారండి, ఇది జపమాల కింద.
సరే చూస్తాను వైజాగ్.
అంటమే తప్ప.
ఆహా!
జపమాలండి,
వైజయంతి
జపమాల.
జపమాల వేసుకుంటారు, కృష్ణయ్యకి ఇష్టం.
మాల
ఓహో!
దేవుళ్ళకి వేస్తారు, మాల
ఒక్క పూస ఇచ్చారండి. ఒకటేమో ఇప్పుడు గ్రీన్గా ఉంటుందండి, తర్వాత ఎల్లో అవుతుందటండి.
కలర్ వస్తుంది.
ఆహాహా!
ఎల్లో అవ్వాక బ్లాక్ వస్తుందట, బ్లాక్ నుంచి వైట్ వస్తుందట.
ఆహా! అప్పుడు ఆ వైట్ వచ్చినప్పుడు కోయాలా?
వైట్ వచ్చాక మనం కోసుకోవాలి జపమాల.
ఓకే అండి.
అయితే నాకు ఇక్కడ అప్పుడే 3 పూసలు కనిపిస్తున్నాయండి.
ఆహాహా!
ఈ మొక్క చాలా స్టోరీ జరిగింది, నేను మరోసారి వీడియోలో చెప్తాను మీకు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి నాకు.
అవునండి, మరి బాగానే అలా మీట్లో ఇచ్చారని ఎందుకు?
హ్యాపీయే కదా! ఆహా! మీకు అయిన తర్వాత మాకు కూడా షేర్ చేయండి.
అలాగే అండి. ఒక ఆవిడ మాల పూసలు ఉన్నాయన్నారండి, ఎన్నో సంవత్సరాలు అయిందండి మాధవి గారు అడ్రస్ పెట్టండి పూసలు పంపుతాను, మీరు ఎవరికైనా ఇద్దరు కానీ మీ ఇంటికి వస్తారు కదా అన్నారు. నేను తెప్పిస్తానండి, ఒకవేళ
ఒకవేళ తెస్తే ఓకే అండి.
తెప్పించండి.
తెప్పిస్తే. కానీ ఇవి మొక్క మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
చాలా బాగుంది కదా మరి. చూడని మన ప్రకృతి బోల్డు రకాల వెరైటీలన్నీ ఇచ్చింది, మనం ఉపయోగించుకోవడం చేతకట్లేదు.
కానీ ఆవిడ భుజం తట్టండి, ఆవిడ ఎవరో నాకు తెలియదు, పేరు తెలియదు, భుజం తట్టి అమ్మ ఇంకోనండి పూస అని ఓ పూస ఇచ్చారన్నమాట అండి.
మరి ఇచ్చారు.
నేను
ఒక పూసకు ఒక మొక్క వచ్చిందండి.
పూసనే మస్తుంది
పక్క నుంచి కూడా వచ్చినాయండి.
పక్క నుంచి ఇది మా కొమ్మలు కొమ్మలుగా వస్తుందండి.
అది వచ్చేస్తుంది అంట.
వస్తుంది.
ఇది
అదే కొంచెం వెదురు టైపు మొక్క
సరే
చాలా హ్యాపీ అనిపించిందండి.
అన్నమాట. బాగుందండి. మీ ఇంటికి రావడం వల్ల మేము కొత్త మొక్క చూసాం.
మీ దగ్గర వచ్చిన తర్వాత ఏమండి కొత్త మొక్క చూసామండి మీ ఇంటికి రావడం వల్ల తెలుసుకున్నాను కూడా. నాకు
Thank you very much అండి.
thank you very much.
Me garden బాగా చూపించారు, అన్నీ చూసుకున్నాము.
Noni fruit, noni fruit కొమ్మ ఇచ్చారు.
నోనీ ఫ్రూట్ కొమ్మలు కూడా మాకు ఇచ్చారు.
Thanks.
మీకు బతికించి మీకు పెట్టొస్తాం.
ఇవి విత్తనంతో వేసింది అయితే స్లోగా ఎదుగుతుందండి, కాయలు కాయదు.
పెరుగుతుంది.
ఇది అంతే వెంటనే కాసేద్ది.
Okay, thank you very much.
నాకు
Thank you very much.
Thank you అండి.
చాలా హ్యాపీ అండి మీరు కలిసినందుకు.
ఓకే ఓకే, మీరు కూడా తప్పనిసరిగా మా ఊరు రావాలి మీరు.
అయితే ఇది బతికేస్తుంది కదండి.
బతుకుతుందండి. ఆకు
బాయ్
ఆకులు తీసేస్తాం, తీసేస్తాం.
తీసేయండి, ఒక ఆకు ఉంచండి.
తీసేసి కొంచెం వాటర్లో పెట్టి బాయ్ అండి.
బాయ్. మీరు కూడా తప్పనిసరి.
వీడియో.